Welcome to Lawlearner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. పోలీసులు ఏ కేసుల్లో జోక్యం చేసుకోకూడదు, న్యాయస్థానం ద్వారా మాత్రమే పరిష్కరించబడే కేసుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పోలీసులు జోక్యం చేసుకోకూడని కేసులు సాధారణంగా సివిల్ కేసులు లేదా న్యాయస్థానాల ద్వారా పరిష్కరించబడే వివాదాలు. ఈ కేసులు ప్రభుత్వం లేదా పోలీసులు నేరుగా జోక్యం చేసుకునే విషయాలు మరియు వీటిని న్యాయస్థానాలు మాత్రమే పరిష్కరిస్తాయి. ఇక్కడ కొన్ని ఉదాహరణల ద్వారా మనం తెలుసుకుందాం. ఫస్ట్ సివిల్ వివాదాలు, ఆస్తి వివాదాలు, భూమి, ఇల్లు లేదా ఇతర ఆస్తుల మీద ఎవరికి హక్కు ఉందనే వివాదాలు. నెక్స్ట్ కాంట్రాక్ట్ వివాదాలు, ఒప్పందాలు అమలు చేయకపోవడం లేదా ఉల్లంఘించడం వల్ల కలిగే వివాదాలు. నెక్స్ట్ కుటుంబ వివాదాలు, విడాకులు, భార్య లేదా భర్త విడాకులు కోరుకునే సందర్భాలు, సంరక్షణ వివాదాలు, పిల్లల సంరక్షణ హక్కు కోసం వివాదాలు. నెక్స్ట్ వారసత్వ వివాదాలు, వారసత్వ ఆస్తిని పంచుకోవడంలో కలిగే వివాదాలు, కంపెనీ లేదా వ్యాపార వివాదాలు, భాగస్వామ్య వివాదాలు, వ్యాపార భాగస్వామ్యాల మధ్య కలిగే వివాదాలు, కంపెనీ చట్టాల వివాదాలు, కంపెనీల మధ్య లేదా కంపెనీ మరియు ఇతర పార్టీల మధ్య కలిగే వివాదాలు, కోర్టు ఆదేశాల ద్వారా పరిష్కరించే వివాదాలు వచ్చేసి నిషేధాజ్ఞలు, ఇంజంక్షన్స్, ఎవరైనా ఒక వ్యక్తి లేదా సంస్థకు చర్యలను ఆపడానికి కోర్టు నుంచి ఆదేశాలు పొందడం, స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్, ఒప్పందాలను అమలు చేయమని కోర్టు ఆదేశాలు. నెక్స్ట్ ఇతర సివిల్ కేసులు, పరిహారం, కాంపెన్సేషన్, ఎవరైనా నష్టం కలిగినప్పుడు దానికి నష్టపరిహారం కోరడం. నెక్స్ట్ డిఫమేషన్, ఎవరైనా మీ గౌరవానికి భంగం కలిగినప్పుడు దానికి సంబంధించిన కేసులు. పోలీసులు ఎందుకు జోక్యం చేసుకోరంటే ఈ కేసులు సివిల్ న్యాయం, సివిల్ లా కిందకు వస్తాయి. ఇవి నేరాలకు సంబంధించినవి కావు. పోలీసులు క్రిమినల్ కేసుల్లో మాత్రమే జోక్యం చేసుకుంటారు. సివిల్ కేసులను పరిష్కరించడానికి న్యాయస్థానాలు మాత్రమే అధికారం కలిగి ఉంటాయి. సివిల్ కేసులు, కుటుంబ వివాదాలు, వ్యాపార వివాదాలు వంటి విషయాలను పోలీసులు జోక్యం చేసుకోరు. ఇటువంటి సమస్యలను పరిష్కరించడానికి న్యాయస్థానాలను సంప్రదించాలి. ఈ కేసులను సాధారణంగా సివిల్ కోర్టులు, ఫ్యామిలీ కోర్టులు లేదా ఇతర న్యాయస్థానాల ద్వారా పరిష్కరించబడతాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.